Hello friends, ఈరోజు మా లంచ్లో నేను చేసిన రొయ్యల కర్రీ టమాటా రసం గురించి చెప్తానండి. ముందుగా 1 కిలో రొయ్యలు మీడియం సైజువి మార్కెట్లోనే నీట్గా క్లీన్ చేపించుకొని వచ్చారు. కానీ మళ్ళీ మనం రొయ్యలకి ఉండే నరాలను తీసివేసి మరోసారి ఉప్పు పసుపు వేసి బాగా 2-3 సార్లు కడిగైతే పెట్టుకోవాలి. అప్పుడే నీసు వాసన అనేది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కర్రీ కోసం 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ సన్నగా తరిగి పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఓ 4 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక 2 యాలకులు కొంచెం నలగ కొట్టి వేయండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొంచెం వేగాక టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేగనివ్వండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పేస్టును కూడా వేసి నూనె పైకి తేలే వరకు మసాలా పచ్చివాసన పోయేదాకా వేయించండి. ఇప్పుడు అందులోనే పసుపు, ఉప్పు, కారం మీ రుచికి తగినంత వేసుకోండి. మసాలా పేస్ట్ కోసం కావలసిన ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. చిన్న కొబ్బరి ముక్క, అల్లం 1 అంగుళం ముక్క, 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ సోంపు, 1 స్పూన్ గసాలు, 4 లవంగాలు, దాల్చిన చెక్క ఒక ముక్క, 5-6 మిరియాల గింజలు, అర స్పూను జీలకర్ర కూడా యాడ్ చేయండి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ కలిపి మిక్సీలో పేస్ట్ చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు బాగా వేగిన మసాలాలో ఈ రొయ్యలు వేసుకోండి. కొంచెం ఆయిల్లో రొయ్యలను ముందుగా ఫ్రై చేసి యాడ్ చేసినా కూడా బాగుంటుంది. నేను కొంచెం గట్టిగా ఉంటాయి, పిల్లలు అలా అయితే తినరని వేయించలేదు. మీకు ఎలా అయితే ఇష్టమో అలా చేసుకోండి. రొయ్యల నుండి వాటర్ అయితే బాగా ఊరి వస్తాయి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు రొయ్యలు బాగా ఉడకాలి కనుక 15 నిమిషాలైనా కర్రీని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వండి. కొత్తిమీర కనుక ఉంటే తప్పకుండా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగా ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు టమాటా రసం గురించి అయితే చెప్తాను. ముందుగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకోండి. నానిన చింతపండు నుంచి రసాన్ని తీసి పెట్టుకోండి.
రసంలో మసాలా పౌడర్ కోసం 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మిరియాలు, 2 స్పూన్స్ కందిపప్పు, 1 స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద వెల్లుల్లిని వేసి కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి ఇవి కూడా వేసి బాగా మిక్సీ పట్టుకోండి. నేను దాంట్లోనే 4 టమాటాలు కూడా వేసేస్తాను. టమాటాలు కూడా మెత్తగా పేస్ట్ అయిపోతాయి, పిల్లలు ఏరి పెట్టకుండా. ఇప్పుడు ఈ పేస్ట్నంతా చింతపండు రసంకి యాడ్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 2 స్పూన్ ఆయిల్ వేసి బాగా హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, స్మాష్ చేసిన వెల్లుల్లి 2 రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు, ఇంగువ వేసి బాగా వేగాక ఈ చింతపండు రసాన్ని పోయండి. రసం కొంచెం మరిగాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ రసం చాలా టేస్ట్గా, హెల్తీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి ఈరోజు మా లంచ్ స్పెషల్ ఇవేనండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.